Hi అండి, నమస్తే. Welcome to Jaya's world Telugu channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియోలో మామూలుగా ఇది చలికాలం కదండి, మనకి ఎక్కువగా చుండ్రు అనేది తలలో వచ్చేస్తూ ఉంటుంది. ఒక్కరికున్న ఇంట్లో మిగతా వాళ్ళకి స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. అండ్ ఇచ్చింగ్ ఎక్కువగా ఉంటుంది. వారానికి ఒక్కసారి తలస్నానం చేసే వాళ్ళలో అయితే ఇది ఎక్కువైపోయి చాలా ఇబ్బందికరంగా మారుతుంది. హెయిర్ ఫాల్ ఎక్కువైపోతుంది. అండ్ కొంచెం డస్ట్ చేరిందంటే కనుక విపరీతమైన దురద వస్తుంది. సో వీటన్నిటికీ ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. జుట్టు కుదుళ్ళ నుంచి ఆరోగ్యంగా బలంగా పెరగడానికి, స్కాల్ఫ్ క్లియర్గా నీట్గా క్లీన్గా ఉండడానికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. Welcome to the channel friends. ఎవరైతే జుట్టు కోసం ఒక మంచి టిప్ కోసం చూస్తున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకేనా? Without any further delay let's get into the video.
First అయితే ఇందులో నేను ఒక ప్యాక్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అంటే జుట్టు అనేది చాలా బాగా మంచిగా షైనీగా వస్తుంది. అండ్ ఎస్పెషల్లీ నేను చెప్తున్నది ఎస్పెషల్లీ దేనికి ఉపయోగపడుతుంది అంటే చుండ్రుకి, తలలో స్కాల్ఫ్ మీద, తలలో కూడా మనకి ఈ స్కిన్ మీద బొబ్బలు వచ్చేస్తాయి. కొద్దిమంది ఎక్కువగా గీరి బొబ్బలు వచ్చేస్తాయి, కొన్ని చీమ్ బొబ్బలు కూడా వస్తూ ఉంటాయి. కొన్ని దగ్గరలా పేను కొరికేసినట్టుగా జుట్టంతా ఊడిపోయి ఒకే దగ్గర ఒక రౌండ్ రౌండ్లుగా కూడా ఫామ్ అయిపోతూ ఉంటాయి. దానివల్ల అక్కడ అసలు అలా ఊడిపోయిన పేను కొరుకుడు ఉన్న దగ్గర అసలు జుట్టు రాదండి, అట్లా అయిపోతుంది. మనం ఎంతో కేర్ తీసుకొని బాగా రుద్ది స్కాల్ఫ్ను బాగా క్లీన్ చేసి మళ్ళీ దాని మీద జుట్టు రప్పించామంటే నిజంగా it's a big process అని చెప్పాలి. సో ఈ వీడియోలో నేను చూపిస్తున్న ఈ ప్రోడక్ట్ వచ్చి నేను నేచర్ షోర్ నుండి తీసుకున్నానండి. నేచర్ షోర్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా న్యాచురల్గా తయారు చేయబడతాయి, చాలా బాగున్నాయి. అందుకని ఒక్కొక్కటి ఒక్కటిగా వాడి మీకు షేర్ చేస్తూ ఉన్నాను. ఈసారి నేను నేచర్ షోర్ నుండి నీమ్ పౌడర్ తీసుకున్నానండి. ఇదేంటంటే వాళ్ళు నీడలో ఆరబెట్టి మన కోసమని, అంటే దాంట్లో ఉన్న పవర్ పోకూడదని మనం ఎండకి ఆరబెట్టేదానికి నీడలో ఆరబెట్టడానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. పోషకాలు, అందులో ఉన్న పోషకాలు ఏమాత్రం తగ్గకుండా మనకి అలాగే ప్రోడక్ట్లో ఉన్న, అంటే పచ్చి దాంట్లో ఎన్ని పోషకాలు ఉంటాయి, ఎంత బాగా ఎఫెక్టివ్గా ఉంటుందో అంతే ఎఫెక్టివ్గా ఉండడానికి నీడలో మనం ఆరబెట్టుకోవాలి. సో సర్టైన్ డిగ్రీస్ ఆఫ్ హీట్లో మనము ఆరబెట్టుకొని ఫైన్ పౌడర్ లాగా పౌడర్ చేసి వాళ్ళు మనకి న్యాచురల్గా పంపిస్తారు. చాలా చాలా తక్కువ కాస్ట్. మనకి ఆ స్మెల్ని బట్టే తెలుస్తుంది ఏంటి ఇది అనేది. వీళ్ళ ప్రోడక్ట్స్ అన్నీ కూడా 100% న్యాచురల్ అండి. చాలా చాలా బాగుంటున్నాయి. ఎస్పెషల్లీ నేను వాడిన ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంది. నేను లాస్ట్ మంత్ నుంచి ఈ నీమ్ పౌడర్ అనేది హెయిర్ ప్యాక్గా, ప్యాక్ కాదండి ఇది, హెయిర్కి ఇట్లాగా మనం తీసుకొని, నా హెయిర్ చూడండి, నైట్ నిన్న పెట్టుకున్నాను,
నిన్న ఆయిల్ పెట్టుకున్నాను, నైట్ అంతా ఆయిల్తో ఉన్నాను. మార్నింగ్ లేచాక ప్యాక్ ప్రిపేర్ చేసుకుని అది ఇలా ఇలా మసాజ్ చేసుకున్నాను. చూడండి, చుండ్రు అనేది అస్సలు కొంచెం కూడా లేదండి. స్కాల్ఫ్ చాలా క్లీన్గా ఉంటుంది. స్కాల్ఫ్ క్లీన్గా ఉందంటే మనకి జుట్టు ఎక్కువగా రావడానికి ఉపయోగపడుతుంది. నా వాల్యూమ్ మీకు చూపిస్తాను చూడండి, అంటే ఎంత హెయిర్ వచ్చింది అని చూడ్డానికి. ఇది నాకు ఇక్కడున్న వాల్యూమ్ అండి. ఇది చూస్తే మీకు తెలుస్తుంది కదా ఎంత చిన్న చిన్న హెయిర్ అనేది ఉందని. ఇక్కడికి వచ్చేసరికి చూడండి నా వాల్యూమ్ ఎంత అయిపోయిందో. అంటే దీన్ని బట్టి మీకు తెలుస్తుంది ఏంటంటే ఇక్కడున్న వాల్యూము ఇక్కడికి తగ్గిపోతుంది, ఇక్కడికి ఇంకా తగ్గిపోతుంది, ఇక్కడికి వచ్చేసరికి అసలే తగ్గిపోయి ఇంతే కొంచెం పొడవుందన్నమాట. అది కూడా ఎందుకు ఉంచానంటే నేను జుట్టు పొద్దాకలా కూడా కట్ చేయకూడదండి. ఊరికే కట్ చేస్తూ ఉన్నామంటే కూడా మనకి జుట్టుకి కావాల్సిన పోషకాలు అందటం లేదు, ఇలా ఇలా అని చెప్పి మనకి ఏదో ఒకటి అవ్వాలి అని చెప్పి జుట్టు హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది అనమాట. కొద్ది మందికి, అందరికీ కాదు. నేను కూడా ఆ కేటగిరీకే చెందుతాను. సో ఏంటంటే నాకు హెయిర్ ఫాల్ అనేది జుట్టు కట్ చేసే కొంది ఎక్కువైపోతూ ఉంటుంది. అందుకని ఈ మధ్య కొంచెం రిలాక్స్డ్గా ఉంటున్నాను, ఎక్కువ టెన్షన్ తీసుకు. చూస్తారు కదా ఒకే దగ్గర ఎంత జుట్టు వచ్చిందనేది. నేనేమి ఇవి కట్ చేయలేదండి, కట్ చేసిన హెయిర్కి మీకు తేడా తెలుస్తుంది. చూడండి పీసుల్లాగా ఉన్నాయి, అంటే ఇవి ఇట్లానే ఉంటాయి కదా. సో అలా అన్నమాట. బ్లాకెస్ట్ బ్లాక్ హెయిర్ మనకి మంచిగా కుదుళ్ళ నుంచి పెరగడానికి ఈ ప్యాక్ చాలా చాలా ఉపయోగపడుతుందండి. అది నేను ఎస్పెషల్గా చూశాను. మనకి ముందు జుట్టు పెరగాలి అంటే స్కాల్ఫ్లో ఏ విధమైన ప్రాబ్లమ్స్ కూడా ఉండకూడదు. అలా చేయడానికి ఈ నీమ్ పౌడర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకే కాకుండా బాడీలో ఉన్న హీట్ని తగ్గించేస్తుంది అనమాట. సో బాడీ యాక్టివ్గా ఉండడానికి ఈ తలలో స్కాల్ఫ్ కూడా మనకి ఒక రీజన్ అని చెప్పాలి. మామూలుగా టెన్షన్ ఫ్రీగా ఉండి మంచి ఫుడ్ తీసుకునే వాళ్ళకి జుట్టు చాలా విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళని చూస్తే మనకి అర్థమవుతుంది, ఎందుకంటే వాళ్ళు ఏ విధమైన టెన్షన్ తీసుకోకుండా ఉంటారు. ఈ రోజుల్లో అంటే జాబ్ చేసే వాళ్ళకి కానీ ఏదైనా వర్క్ చేసే వాళ్ళకి అంత టెన్షన్ ఫ్రీ లైఫ్ అయితే ఉండదు. పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి నేను కన్ఫామ్గా చెప్పగలను. బట్ ఇది వాడిన తర్వాత చాలా మంచి రిజల్ట్ అయితే నేను చూశానండి. నైటు నిన్న ఆయిల్ పెట్టేసుకుంటాను, నైట్ అలా ఆయిల్తోనే ఉంటాను. మార్నింగ్ లేచాక ప్యాక్ ప్రిపేర్ చేసుకుంటాను. అప్పటికప్పుడు ఒక అరగంట పక్కన పెట్టి వేసేసుకుంటానండి. ప్యాక్ ఏం వేసుకోక్కర్లేదు, మామూలుగా మనము ఇలాగా కొంచెం ఇట్లా పాపడి తీసుకొని ఇలాగా మనం మసాజ్ చేసుకోవాలన్నమాట. స్కాల్ఫ్కి దాన్ని రబ్ చేయాలి. అప్పుడు చాలా చాలా అంటే మనకి తలస్నానం చేశాక జుట్టు చెప్పేస్తుంది అనమాట, స్కాల్ఫ్ ఎంత క్లీన్గా ఉంది, ఎంత నీట్గా ఉంది అనేది. అది నేనైతే చెప్పగలనండి. సో అంటే మనము ఈ డాండ్రఫ్ పోవడానికి చాలా రకాల ఏమంటే అవి వాడుతూ ఉంటాము, డాండ్రఫ్ షాంపూలు వాడుతూ ఉంటాం. వీటి వల్ల ఏంటంటే జుట్టు అనేది డ్యామేజ్ అయిపోతుంది, హెయిర్ ఫాల్ ఎక్కువ అయిపోతుంది. ఆ సెల్స్ అంటే హెయిర్ వచ్చే ఈ సెల్స్ ఉంటాయి కదండి, అవి కూడా మనకి పూడిపోయి అంటే రీగ్రోత్ అనేది లేకుండా పోతుందన్నమాట. ఆ సెల్స్ అనేవి బ్లాక్ అయిపోతాయి. సో మనకి కొత్త జుట్టు అనేది రాకుండా పోతుంది. దానివల్ల చాలా చాలా అయితే ప్రాబ్లమ్స్ ఉంటాయి. నేను కూడా ఇంతకు ముందు ఒక 1 ఇయర్ బ్యాక్ అండి, 1 ఇయర్ బ్యాక్ నేను కూడా ఈ చుండ్రు తట్టుకోలేక మీకు కూడా చూపించాను. ఆ తర్వాత నేనేంటంటే హెయిర్ స్ట్రైట్నింగ్ చేయించాను కదా, స్ట్రైట్నింగ్ చేయించిన తర్వాత ప్యాక్స్ పెట్టుకోవద్దన్నారు. అందుకని నేను చాలా ఈ డాండ్రఫ్ షాంపూలు అయితే వాడాను. జుట్టు విపరీతంగా ఊడిపోయింది. ఈ వాల్యూమ్కి ఈ వాల్యూమ్కి మీకు తేడా తెలుస్తుంది కదా, అట్లా అన్నమాట. ఇంత అయితే నేను హెయిర్ లాస్ అయ్యాను. ఇంకా చాలా రావాలి, మెల్లమెల్లగా వస్తూ ఉంటుంది. చిన్న చిన్న హెయిర్ అయితే చాలా ఉందండి. సో వస్తుంది హెయిర్ అనేది ఇప్పుడిప్పుడే. ఈ ప్యాక్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ అయితే దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది చెప్తాను, చూసేద్దాం పదండి. ఫస్ట్ మనం ఏంటంటే ఇది నేచర్ షూర్ వాళ్ళు మనకి ఏది పంపించినా కూడా వాళ్ళు ఈ ప్రోడక్ట్లో మనకి హనీ కానీ లేకపోతే రోజ్ వాటర్ కానీ ఫ్రీగా ఇస్తారు. స్పాచులా ఉంటుంది, ఇంకా బ్రష్ ఉంటుంది. అందులోనే మనం ఏ ఏ రెమెడీస్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది రెమెడీస్ లిస్ట్ కూడా ఉంటుంది. అది మనం చేసుకోవచ్చు అన్నమాట. అంటే వెతుక్కోని అవసరం లేదు, గూగుల్లోనో ఎక్కడో ఒక దగ్గర హాయిగా మనం చూసుకొని చేసేసుకోవచ్చు. నేను చాలా సింపుల్ రెమెడీ డాండ్రఫ్కి, క్లీన్ స్కాల్ప్కి నేను వాడుతున్నాను. ఇది ఎలా అంటే మనము ఒక బౌల్లో కావాల్సినంత క్వాంటిటీ, నాది కొంచెం మీడియం హెయిర్ అండి, అంత లాంగ్ కాదు అంత షార్ట్ కాదు, మీడియం హెయిర్. నా హెయిర్కి సరిపడేలాగా ఒక 3 స్పూన్స్ వేసుకున్నాను. వాళ్ళ స్పాచులాతోనే, వాళ్ళు ఇచ్చిన స్పాచులా ఉంటుంది కదా, దాంతో 3 స్పూన్స్ వేసుకున్నాను. అండ్ అందులో మామూలు వాటర్ అండి, మామూలు వాటర్ వేసాను. ల్యూక్ వామ్ వాటర్, గోరువెచ్చని నీళ్ళైతే ఇంకా బాగుంటుంది, పర్వాలేదు ఏదైనా కూడా. ఒక అరగంట పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఆయిల్ పెట్టుకున్నా కదండి, సో స్కాల్ఫ్కి మసాజ్ చేసుకున్నాను. జుట్టుకేం పట్టించుకోక్కర్లేదు, స్కాల్ఫ్కి మసాజ్ చేసుకుని చాలా మైన్యూట్ అంటే చాలా మైన్యూట్ షాంపూతో మనము హెడ్ బాత్ చేసుకోవాలండి. చాలా చాలా హెయిర్ అనేది అసలు స్కాల్ఫ్ మనకి ఆ హెడ్ బాత్ చేసి వచ్చాక ఎంత తేలికపాటిగా అనిపిస్తుందంటే చాలా లైట్ వెయిట్ అనిపిస్తుంది హెయిర్ కూడా. అంటే జుట్టు బాగా క్లీన్ అయింది, ఈ స్కాల్ఫ్ అంతా నీట్గా క్లీన్ అయింది అనే ఫీల్ అయితే వస్తుంది. డ్యామ్ షూర్గా నేను అదైతే చెప్పగలను. చాలా చాలా నచ్చింది నాకు అదైతే. అండ్ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు మనకి వేపాకులు అవి తలలో పెట్టుకొని వాళ్ళు ఒక గుడ్డ కట్టేసుకుంటూ ఉంటారు. మీరు పెద్దవాళ్ళని గమనించుంటే మన మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళని అట్లా ఆ జనరేషన్ చూసుంటే కనుక. సో మా ఊర్లో ఇప్పటికి కూడా చేస్తారండి అట్లాగా. సో అట్లాగా మనము ఏదైనా ఈ వేపాకులు తలలో పెట్టుకొని ఒక గుడ్డ కట్టేసుకుంటే కనుక చాలా చలవ అయితే చేస్తుంది బాడీకి. అదేవిధంగా మనం ఈ పౌడర్తో చేయడం వల్ల బాడీకి చలవ కూడా చేస్తుంది. చాలా మంచిగా అయితే ఫీలింగ్ వస్తుందండి. చాలా బాగా నచ్చింది నాకైతే.
Hair అయితే చాలా తేలికపాటిగా చాలా బాగా అనిపించిందండి, చాలా ఫ్రెష్గా కూడా అనిపించింది. ఇది ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. Bye bye guys.